ఇటీవల చేసినటువంటి వీడియో కారణంగా నాకు ప్రాణహాని ఉందండి. ఇటుకతో కొట్టి చంపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నా మీద. వీళ్ళ నుంచి నన్ను ఎవరు కాపాడతారు? నాకు ప్రాణరక్షణ కల్పించండి, దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను. నమస్తే, నేను srikanth sharma. నిన్న నేను ఒక వీడియో చేశాను హేమమాలిని గారికి మద్దతు తెలుపుతూ, ఆ తాడేపల్లిగూడెంలో జరిగేటువంటి ఆ మంగళసూత్రానికి సంబంధించినటువంటి విషయం మీద జరిగేటువంటి ఆ లాగి గురించి నేను పూర్తి క్లారిటీ ఇచ్చాను. దీని మీద ఒక మిత్రుడు ఎవరైతే నోరు పారేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ మిత్రుడు నా వీడియో చూసిన తర్వాత మళ్ళీ నోరు పారేసుకోవడం అనేటువంటిది అది షరా మామూలే, ఆయన నోరు పారేసుకోవడము మళ్ళీ నోరు పారేసుకోవడం అనేటువంటిది జరిగింది. అందులో కొన్ని పాయింట్లు చెప్పుకుంటూ వచ్చాడు. నంబర్ వన్ పాయింట్ ఆయన ఏమన్నాడంటే, పదేళ్ల క్రితం కట్టినటువంటి గుడి దాని మీద ఎవరో పెయింట్ వేసి రాసినటువంటి దానికి స్థల పురాణం ఏముంటుంది అని అన్నాడు. ఇది లాజికే, కరెక్టే. ఒకవేళ పదేళ్ల గుడి అయితే కనుక స్థల పురాణం ఎలా ఉంటుంది? అయితే మిత్రమా, మీరు ఒరే తురే అనుకుంటూ అరే తురే అనుకుంటూ డిప్పగాడు అనుకుంటూ ఇష్టానుసారంగా మీరు దుర్భాషలు ఆడారు. నేను అలా మాట్లాడాను, ఎందుకంటే నా తల్లిదండ్రులు నన్ను ఇలా పెంచారు. నాకు నీలాగా మీలాగా నాకు మాట్లాడడం చేత కాదు, నా సంస్కారం ఇది. కనుక మిత్రమా, ఇప్పుడు నువ్వు ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు గతంలో మీ మీరు మిమ్మల్ని అనేటువంటి వాడిని ఇప్పుడు నేను ఆ గౌరవం కూడా మీరు సరిపోదు, మీకు ఆ గౌరవము ఎప్పుడో పోగొట్టుకున్నాను కనుక ఏకవచనంతో ఇప్పుడు మిమ్మల్ని నిన్ను పిలవాలి అని నిర్ణయించుకున్నాను. కనుక ఇప్పుడు నువ్వేమన్నావనంటే పదేళ్ల క్రితం కట్టినటువంటి గుడికి స్థల పురాణం ఏముంటుంది అని అన్నావు. నిజమే, ఇది పాయింటే, ఇది ఆలోచించాల్సినటువంటి విషయమే. అయితే ఇక్కడే నువ్వు చేయాల్సినటువంటిది ఏంటి? ధర్మ పోరాటము ధర్మ పోరాటము అని చంకలు కొట్టుకుంటున్నావు కదా. ఇప్పుడు నీ లోపల నిజంగా సత్యము ధర్మము ఉండి నువ్వు నిజంగా ధర్మ పోరాటం చేస్తున్నట్లయితే ఏ ఆలయం వాళ్ళైతే ఇటీవల కాలంలోనే ఆలయ నిర్మాణం చేసి దాని మీద స్థల పురాణం అంటూ రాసేసి మంగళసూత్రాలు సమర్పించాలని వాళ్ళు సొంతగా సొంత పైత్యాన్ని రాశారనుకోండి, అది జనాల్లోకి తీసుకునే వెళ్ళేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తే నువ్వు చేయాల్సినటువంటి ధర్మ పోరాటం అదే. నువ్వు హేమమాలిని గారిని క్షమాపణ కోరు, క్షమాపణ కోరుకుంటే వదిలేస్తా, లేకపోతే గోక్కుంటే గో గోక్తా అని అలా ఒక స్త్రీని బెదిరించడం కాదు. అది గొప్పతనం కాదు, అది మగతనం కాదు, అది ధర్మ పోరాటం అసలే కాదు. దాంట్లో ధర్మమే లేదు. ధర్మ పోరాటం అంటే ఏంటి? ఇప్పుడు ఈ ఆలయం వాళ్ళు గనక ఇటీవల కాలంలోనే కట్టేసి ప్రజలను ఈ విధంగా మభ్యపెడుతుంటే నువ్వు ఆలయం మీద పోరాడాలి.
ఏమండి, మీ ఆలయం వారు ఈ మధ్య కాలంలోనే మీరు కట్టేసి ఇలా మంగళసూత్రాలు సమర్పించాలని ఎట్లా అంటారు? దీనికి ఆధారం ఏంటి? మీరు చేసినటువంటి ఈ ప్రకటన ద్వారా కొంతమంది యూట్యూబర్స్ ఇదిగో ఇలా వీడియోలు చేస్తూ ఉన్నారు అని వాళ్ళ మీద పోరాటం చేయాలి. దాన్ని ధర్మ పోరాటము అంటారు. అది ధర్మం. అంతేగాని అది వదిలేసి ఎవరైతే ఎవరి వీడియోలకైతే ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటుందో వాళ్ళని పట్టుకొని వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళను దుర్భాషలాడుతూ ఆడవాళ్ళను కూడా చూడకుండా ఏకవచనంతో మాట్లాడుకుంటూ వీడియోలు చేస్తే దాని ధర్మ పోరాటం అన్నారు. అది అధర్మ పోరాటం, సిగ్గులేనితనం అలా చేస్తే కనుక. ఇక్కడ కొట్టొచ్చేట్టుగా కనబడేటువంటి విషయం ఏంటంటే, నీకు అలా ఎవరు వ్యూ ఎవరి వీడియోలు అయితే ఎక్కువ వ్యూవర్షిప్ పొందుతూ ఉన్నారో, ఎవరి వీడియోస్ అయితే ఎక్కువ ఆదరణ పొందుతూ ఉన్నాయో అలాంటి వారిని చూసి నీకు జలసి, నీకు కడుపు మంట, కళ్ళ మంట, వాళ్ళు నాకంటే ఎదిగిపోతున్నారు అని ఓర్వలేనితనం ఇక్కడ కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. కనుక ధర్మ పోరాటము అని నువ్వు చెప్పుకోవడము నిజంగా దయ్యాలు వేదం వల్లించినట్లుగా ఉంటుంది. దయచేసి ఆ పేరు అసలు ఎత్తే అధికారమే లేదు. పైగా నువ్వు వీడియో మొదలు పెట్టగానే శ్రీమాత్రే నమః అంటావు, ఆడవాళ్ళందరినీ బూతులు తిడతావు. అసలు శ్రీమాత్రే నమః అనేటువంటి అర్హతనే నీకు లేదు. చిచి చిచి చి. రెండవ విషయము, ఇక నీ ఫ్యాన్స్ గురించి నువ్వేమన్నావంటే అరవీర భయంకరమైనటువంటి ఫ్యాన్స్ ఉన్నారు నాకు, ఇటుకరాళ్ళు పెట్టి కొట్టి చంపేస్తారు అని అన్నావు. నిజమే, నీకున్నంత ఫ్యాన్స్ నాకు లేరు. సరే, నేను రెడీ, నీ ఫ్యాన్సా నువ్వా నేనా తేల్చుకోవడానికి I am ready, నాకేం భయం లేదు. అర్థమైందా? నువ్వా నీ ఫ్యాన్సా నేనా రెడీ. ఓకే. మూడో పాయింట్, ఈ ఇటుక రాయితో కొట్టి చంపుతాను అని నువ్వు డైరెక్ట్గా వీడియోలో అంటున్నావు అని అంటే అటెంప్ట్ మర్డర్ నాయన. నువ్వే ఏదో వీడియోలో నాకు లా తెలుసు, నేను లాతో కొడతా అని మాట్లాడుతూ ఇటుకరాళ్ళతో కొట్టి చంపుతాము అని అటెంప్ట్ మర్డర్ చేసేటువంటి ఈ విధమైన ప్రేలాపనలు చేస్తే నీ నువ్వు చదువుకున్న లాను నువ్వు తెలుసుకున్న లాను ఏంటో తెలియదు, కానీ ఇలాంటి పనికి మాలిన స్టేట్మెంట్ వల్ల నీ లాగు కూడా తీసి కొడతారు, గుర్తుపెట్టుకో. నీ లా పక్కన పెడతారు, లా కూడా తీసి కొడతారు ఇలా ఇటుకరాలతో కొట్టి చంపుతాను అని అంటే. జాగ్రత్త, ఇట్లా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఇట్లా మాట్లాడకూడదు. ఎవరయ్యా నీకు అసలు నిన్ను ఈ స్థాయికి తీసుకొని వచ్చినట్టు వాళ్ళు నిజంగా నాకు అర్థం కాదు అసలు. రెండవది, కామెంట్లలో ప్రమీల గురించి నువ్వు మాట్లాడావు, ఆమెను ఆ పిచ్చిది అని ఓ మాట అన్నావు. ఇప్పుడు మనం వీడియో చేసిన తర్వాత మనకు అనుకూలంగా కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటారు, మనకు ప్రతికూలంగా కామెంట్లు పెట్టేటువంటి వాళ్ళు ఉంటారు. కామెంట్లు పెట్టినటువంటి వాళ్ళని కూడా నువ్వు టార్గెట్ చేస్తావా? ఏం సంస్కారం అసలు నీకు? నిజంగా నీ తల్లిదండ్రులు నీకు ఏం సంస్కారం నేర్పారు అసలు? అర్థం కావట్లేదు లేదు. నేను నా వీడియోల కింద కూడా నీ ఛానల్ వ్యూవర్స్ కామెంట్లు పెడుతూ ఉంటే నేను రెండు మూడు సార్లు నా వీడియోలో చెప్పాను, నీ సబ్స్క్రైబర్సు కామెంట్లు పెట్టేటువంటి వాళ్ళను నేను ఏమి అనను, వాళ్ళకు నీ మీద ఉన్నటువంటి అభిమానం అది. ఈ సందర్భంగా నేను వాళ్ళని హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను, వాళ్ళకు వాళ్ళందరూ మంచి వాళ్ళు అని నేను చెప్పాను. చూడు, నీకు నాకు ఎంత తేడా ఉందో చూసావా అసలు? నక్కకు నాకలోకి అనుకున్నంత తేడా ఉంది మన ఇద్దరి మధ్యలో అసలు. ఇది చాలా తప్పు. కామెంట్లు చేసినటువంటి వాళ్ళను, అందులో ఒక స్త్రీని పట్టుకొని ఏకవచనంతో మాట్లాడుతూ నువ్వు ఆమెను తిడుతున్నావు, చాలా దుర్మార్గం ఇది. ఇక నాలుగో పాయింట్, నూట పద వెయ్యి నూట పదహారు వ్యూస్ కూడా రావు వాడి ఛానల్లో. వెయ్యి నూట పదహారు వ్యూస్ వస్తే పాయసం వండుకొని పండగ చేసుకుంటాడు అని అన్నావు. నిజమే, నేను ఛానల్ పెట్టి పదేళ్ళు అవుతుంది. నేను ఎప్పుడు కూడా నా ఛానల్ను సబ్స్క్రైబర్స్ తోటి పెంచుకుందామనేటువంటి ప్రయత్నం చేయలేదు. నా ఛానల్ ద్వారా డబ్బులు సంపాదించాలి అనేటువంటి ప్రయత్నం చేయలేదు. ఎక్కువ వ్యూస్ పొందేటువంటి పిచ్చి పిచ్చి వీడియోలు, ఈ మంచం కింద ముగ్గులు, బీరువా కింద స్వస్తికులు, ఇలాంటి దిక్కుమాలిన ఆవాలు జీలకర్ర మిరియాలు, ఇలాంటి పిచ్చి పిచ్చి రెమెడీలు అవేవి నేను చేయలేను కనుక నాకు అన్ని వ్యూస్ వస్తాయి. ఈ వెయ్యి నూట పదహారు వ్యూస్ కూడా జెన్యూన్గా నన్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళు చూస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే రెండు వందలు మూడు వందలు కూడా వస్తాయి. నేనే చెప్పుకుంటున్నాను కదా, ఎన్ని వ్యూస్ వస్తే ఏంటి లాభం అసలు? ఇప్పుడు నీకు పది లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు రమారమి దగ్గర దగ్గరలో. నీ పది లక్షల మంది సబ్స్క్రైబర్స్ అనుకుందాము. నీకు ఒక వ్యూ ఒక చా ఒక వీడియోకి నీకు లక్ష వ్యూస్ వచ్చాయనుకోండి. పది లక్ష పది లక్షల సబ్స్క్రైబర్లో నీకు లక్ష వ్యూస్ వచ్చాయి అని అంటే ఎంత పర్సెంటేజ్ అవుతుంది? వన్ పర్సెంట్ అవుతుంది. పది లక్షల్లో లక్ష మంది చూసారంటే. ఇప్పుడు నాకు డెబ్భై వేలకు చేరువలో ఉన్నారు. డెబ్భై వేల మందిలో నా వ్యూస్ వెయ్యి మంది చూస్తున్నారు అంటే ఎంత పర్సెంటేజ్? వన్ పర్సెంటేజ్ కంటే కూడా ఎక్కువే, అంటే ఏడు వందల కంటే కూడా ఎక్కువే. ఈ యావరేజ్ ప్రకారం చూసుకున్నా కానీ నీకంటే నేనే బెటర్ కదరా నాయన అసలు. అర్థమైందా? ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు అసలు నువ్వు? వ్యూస్ వ్యూవర్షిప్ అంటూ పనికి మాలిన మాటలు మాట్లాడకు దయచేసి. నేను వ్యూస్ కోసం కానీ, వ్యూవర్షిప్ కోసం కానీ, డబ్బుల కోసం కానీ శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి రకం నేను కాదు. నేను చెప్పాలనుకునేది చెప్పేసి వెళ్ళిపోతాను అంతే. ఎంతమంది చూస్తారా అనేటువంటిది నేను పట్టించుకోను. అది నీకు కావాలి. ఎందుకంటే నీకు ఛానల్ ద్వారా వచ్చేటువంటి డబ్బులు ఆగిపోయాయి అనుకో, నీకు ఛానల్లో లక్షల లక్షల వ్యూస్ రాకపోతే నీకు పొట్ట గడవదు, పబ్బం గడవదు. నాకు అట్లా కాదు. నేను గృహప్రవేశం చేస్తే రెండు లక్షలు తీసుకుంటాను, ఓ పెళ్లి చేస్తే యాభై వేలు తీసుకుంటాను, అట్లా ఇస్తారు నాకు. ఒక అభిషేకంకు వెళ్తే నాకు పాతిక వేలు వస్తాయి తెలుసా. నా క్యాలిబర్ అది, నా స్థాయి అది. అర్థమైందా? నీకు మంత్రం రాదు, అక్షరం ముక్క రాదు కనుక నువ్వు వాటి మీద ఆధారపడాలి. మరి నువ్వు నీ వాళ్ళని వీళ్ళను బతిమలాడుకొని ఏ ఆశాల ఈశాల కట్టుకొని ఉండాలి. చిట్ట చివరి point, last but not least, June ఇరవై నాలుగు తర్వాత ఏం చేస్తావు అని అడిగావు. కొంపదీసి నా గోశాలకు వస్తావా అని ఒక మాట అన్నావు. మిత్రమా, జూన్ ఇరవై నాలుగు తర్వాత నేను ఏ గోశాలకు రాను, నువ్వే మూత్రశాలలో కూర్చుంటావు, గుర్తుపెట్టుకో. జూన్ ఇరవై నాలుగు తర్వాత గోశాలను వదిలి మూత్రశాలలో కూర్చుకునేటువంటి పరిస్థితి వస్తుంది నాన్న, జాగ్రత్త.